Hi friends, welcome to my channel. ఏందంటే మన ఇంటికాడ పని చేయరా మామ అంటే ఆ, పని చేయడము, ఆడ ఏ పని చేయము. ఇక మనకు చదువుకోమంటే అప్పుడు చదువుకో చదగాలి. ఇక్కడికి వచ్చి గల్ఫ్ దేశంలో బాత్రూమ్ బాత్రూమ్ తుడవాలి, ఆ బాత్రూమ్ తుడాలి. అప్పుడు ఏం కాదు, ఎందుకంటే మానం సిగ్గు లేదు, దానికి ఏం లేదు, ఎందుకంటే దానికి జీతం వస్తుంది కదా. అంటే ఇంటికాడ పని చేసి మన అమ్మాయి చెప్పిన పని పొలం పాకు అంటే నేను పోను, నేను పోతా, నాకు పని ఉంది నాకు, అటు పోరాదు. మళ్ళీ ఈ దేశం దేశము ఆ అమ్మాయి నింపి లక్ష రూపాయలు నింపి పంపిస్తే ఈడికొచ్చి నాకు ఈ పని నచ్చలేదు, ఆ పని నచ్చలేదు, నాకు ఆ జీతం మంచిగా ఇస్తలేడు, నాకు తిండి మంచిగా ఉంటలేదు. ఇగో అన్నలు, ఒక విషయం చెప్పన్నా, మనము ఒక లైఫ్లో ఎదగాలంటే కొంచెం కష్టపడాలి. కష్టపడాలంటే మనం ఒక పని నేర్చుకొని మన ఇంటికాడనే ఈ దేశం రావాలి, లేకుంటే మన స్టడీ పర్పస్ రావాలి, లేకుంటే ఆ, ఏదో వర్క్లో రావాలి తప్ప ఈడికి వచ్చి ఆ, నాకు ఇది నచ్చలేదు అది నచ్చలేదు అని అనకూడదు. ఎందుకంటే మనం అమ్మయ్య ఎన్నో కోరిక, ఎన్నో ఆ, బాధలతోటి ఇద్దరు ఈడ పంపిస్తారు. ఏదో కష్టమో కన్నీరో మనం ఈడ చేసుకోవాలి. ఒక రెండు సంవత్సరాల వాళ్ళ కోసమైనా మంచి మనము చేయాలని కోరుతున్నా. బాగా మంది ఈ వర్క్ తెలియకుండా ఈడికి వచ్చి ఏం వర్క్ మీద వస్తున్నామో తెలియదు, ఈడ ఏజెంట్ గారు ఎట్లా పంపిస్తున్నా తెలియదు. అది గుర్తుపెట్టుకోర్రి, కొంచెం గమనించుర్రి. మీ అందరూ ఒక ఆ, అర్థం చేసుకుంటారని ఈ వీడియో నేను చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇవి అందరూ మీరు అర్థం చేసుకోవాలని కోరుతూ మన jadiBhaskar YouTube channel.